అయ్యా వారు ఐదు సంవత్సరాలు ఎక్కడున్నారో ముందు చెప్పమని చెప్పాలి సార్ నన్ను ప్రశ్నించే ముందు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఫైవ్ ఇయర్స్ ఎక్కడున్నారు ఏ మడుగులో దాకున్నారు ఓకే అండి రెండు నేను చేత కాదు నేను ముసలిని అయిపోయాను అది ఇంకూడా అయిపోయాను వారు ఎందుకు చేయకూడదండి చేసే హక్కు లేదా ఎవరు వద్దని లేదే వారు రోడ్డు మీద రావచ్చే వారు రాకుండా నాకు నువ్వు ఆయన చెప్పలే ఆయన ఎవరు ఆయన సంబంధం ఏంటి ఎప్పుడన్నా ఈ ఉద్యమం గురించి ఎప్పుడన్నా ఒక ఒక సానుభూతి ఉత్తరం రాశాడా సానుభూతిగా ఎప్పుడన్నా వచ్చారా కుటుంబాన్ని మా కార్యకర్తలని జాతిని అంతా అవమానించినప్పుడు లాఠీలతో కొట్టినప్పుడు బూటుకాలతో అనిచేసినప్పుడు ఎప్పుడైనా మీరు బయటకు వచ్చారా ఆ మడుగులో దాకుని వేళ మాట్లాడటం బాగాలేదండి ఐదు సంవత్సరాలు ఉన్నారో చెప్పండి చెప్పండి అప్పుడు చెప్తాను నేను లోకాదా ఐదు సంవత్సరాలు ఎక్కడున్నా అయినండి నేను చెప్పాలా పార్టీ ఆదేశం ఏదైనా సెరసావిస్తాను సార్ వారికి ఎటువంటి ఇబ్బంది కలగ చేయకూడదు ఆల్రెడీ క్యాండిడేట్స్ వారు లిస్ట్ తయారు చేసుకున్నారు నేను అందరూ వారిని డిస్టర్బ్ చేయకూడదు పెట్టుకున్నానండి వారు ఆదేశిస్తే ఏమైనా చేస్తాను డిస్కస్ రాలేదండి రాలేదు నేను ఎటువంటి కోరిక లేకుండా మీ సేవ జనకు వచ్చి అని చెప్పాను ఇప్పుడు మిమ్మల్ని కానీ మీ హరిరామజా గారు కానీ ఎవరు కూడా నన్ను ప్రశ్నించకూడదు మా మన పవన్ కళ్యాణ్ సభలోనే చెప్పారు నేరుగా అంటే ఒక పెద్దల్ని అవమానించినట్టు కాదు ఒక సమాజ వర్గాల నుంచి పెద్దల్ని పెద్దలను అవమానించినట్టే కాదు అంతమంది సాక్షిగా నన్ను ఎవరు ప్రశ్నించకూడదు నేను చెప్పినట్టే వినాలి పవన్ కళ్యాణ్ నన్ను సమాధానం నన్ను ఎందుకు మీరు నాకు సంబంధం ఏంటండి ఆయనకి నాకు సంబంధం ఏంటి చెప్పడం అసలా సినిమా ఫీల్డ్ పుట్టి నేనని చెప్పాను ముందు రాజకీయాల నేను పుట్టానని చెప్పానండి నేను కాక మొన్న పుట్టి నన్ను ప్రశ్నించడం ఆ ప్రశ్న ఏది సమాధానం చెప్పాలండి చెప్పనా రెండు వేల పంతొమ్మిది ముందు మీరు ఒక మాట అన్నారు రాష్ట్రానికి చంద్రగ్రహణం పట్టిందా గ్రహణం వీడాలని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత గ్రహణం వీడిందా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ లో గ్రహణం పట్టడానికి రెడీ అవుతుంది పట్టణిస్తారు గ్రహణం గ్రహణం వీడింది కాబట్టి ఇంటికి వెళ్ళిపోయాడు సార్ చంద్రబాబు గారు మమ్మల్ని ఓత కోత కోసేసి హాస్పిటల్ని జైల్లో పద్నాలుగు రోజులు ఒకే బట్టతోటి స్తనాంగం లేకుండా మమ్మల్ని మగ్గిలాగా సార్ దానికి కారణం తెలుసా మీకు కుటుంబ కుటుంబంతో ఆత్మహత్య చేసుకునేలాగా ఒక విధంగా సార్ పోతే దరిద్రం పోతే చూసేస్తారు భగవంతుడు నాకు కళ్ళకి వచ్చి ఆ పతనం కానీ బిడ్డ పతనం చూడకుండా వెళ్ళిపోతే వెళ్ళగా అని భగవంతుడు నాకు కనపడి ఆత్మహత్య చేసుకోకండి ఆ పతనం కానీ నేను రోజు దేవుడితో పట్టణానికి ఏం కోరుకోలేదు సార్ అన్ని పండుగలు ఆపేశాను సార్ మాకు చేసిన అవమానాలకి తగిన శాస్తి జరగాలి భూస్థాప్తం అయిపోవాలి అని కోరుకునివాండి సార్ భగవంతుడు కనుగ్రహించాడు సార్ వెంటనే ఏదో చూసి తిరుపతి గుడికి వెళ్ళానండి చెల్లెంగ వెంకటేశ్వర గుడికి వెళ్ళాను మా ఊళ్ళో అమ్మవారి గుడికి వెళ్ళాను చెప్తున్నారు గుడికి వెళ్ళి చివాలనికెళ్ళి దాన్ని పెట్టుకున్నాను సార్ అయ్యా విముక్తి అయిందని చెప్పేసి ఒక ముప్పై సంవత్సరాలు ఈ ముఖ్య ముఖ్యమంత్రి పీఠం కోసం ఎవరు చూడక్కద్దు సార్ వీరే ఉంటారు సార్ దేశ చరిత్రలో ఎవరు కూడా ఇన్ని రోజులు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు ఎవరు ఉండరు ఇవి తప్ప అనే చరిత్ర సృష్టించుకుంటారు సార్ పేదల పెన్నిది పది మందికి రావచ్చు పది రావచ్చు అందరికీ ఒకసారి అవ్వచ్చు సార్ ఏ స్కీము కూడా ఎన్నో నేను చేసిన స్కీములు ఎమ్మెల్యేగా మంత్రి చేశాను అందరికీ ఒకసారి అవ్వచ్చు సార్ ఆ తెల్లే ఒకసారి పెట్టదు కష్టం పిల్లలందరూ ఒకలా ఉండరు ఒక పిల్లోడు ఐఎస్ అవుతాడు ఒక పిల్లడు కూలడు అవుతాడండి అది మాత్రమే తప్పు విషయం కాదు పరిస్థితిని బట్టి ఉంటుంటాయి సార్ ప్రతి స్కీము ప్రజలకి పేదవాళ్ళ కోసం పేదవాళ్ళ ఆకలి కోసం పేద పెన్నిధిగా ఉన్న ముఖ్యమంత్రి గారు ముప్పై సంవత్సరాల పాటు భగవంతుడు దీవిస్తాడు ప్రజలు దీవిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను అయ్యా నేను పార్టీలో చేరిపోయాను సార్ అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాను సార్ పార్టీలో చేరాను సార్ పార్టీ ఆదేశాలు సిరసా వహిస్తాను అందులో చెప్పాను పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను అయ్యా పార్టీ ఆదేశిస్తూ ఏదో చేస్తా చెప్పాను అన్ని అన్ని అందరూ వస్తాయి సార్ అర్థాలు మీరు రకరకాల ప్రశ్న ఎక్కండి పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేయడం సిద్ధం అండి ఉద్యమంలో చాలా ఇబ్బందులు పడ్డారు పడ్డారు అలాగే రీసెంట్గా వైసీపీ చేయడానికి ముందు జనసేన నేత ఇంటికి వచ్చి మరి మామూలు అవమానం కాదు సార్ రాయబారం చేశారు సార్ వస్తా అన్నారు సార్ వెల్కమ్ సార్ వెల్కమ్ చెప్తాను ఆహ్వానిస్తాను చెప్పాను మళ్ళా వచ్చేసేసి జనవరి ఇరవై పదో తరగతి వస్తుంది ఇరవై తగ్గులో వస్తున్నారండి లేదు అయ్యో జైలు వస్తా అన్నారండి అని చెప్పడం జరిగింది సార్ ఇరవై మూడు వచ్చేసారండి ఇరవై నాలుగు ఇరవై ఐదు నేను అన్నయ్య బొలిసే సింగ్ గారు ఫోన్ చేసి సార్ మీకు నాకు ఉన్న స్నేహం చీడిపోతుంది తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి వంటలు వండించాడు సార్ బొల్సే సింగ్ గారు నిన్న మొన్న స్నేహితుడు కాదు సార్ నాకు మా సైకిల్ ర్యాలీకి ఆరు వేల మందికి భోజనం వండించాడు సార్ అప్పటి నుంచి మా ఇద్దరికి బంధం అంచేత వచ్చే నమస్కారం సార్ శ్రీని గారు రెండు నమస్కారాలు వాళ్ళు పర్మిషన్ కావాల వాళ్ళకి బస్సు వచ్చి ఉండవు అని చెప్పడం జరిగింది సార్ అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పేసి నేను అన్నాను సార్ తర్వాత వాసుగారు వైన్ వచ్చారండి కలుస్తాను ఎందుకండి డెబ్భై ఎనభై సీట్లు పొడి చేయండి ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి నేను శరీరం దాసుకోకుండా చేస్తాను చెప్పాను ఇరవై సీట్ల కోసం ఎందుకు ఆహ్వానిస్తారు ఎందుకండి దేనికోసం సేవ చేయాలా మీకు ముఖ్యమంత్రి ఇస్తానని చెప్పానండి ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు రెండు మూడు చంద్రబాబు నాయుడు గారు పంచుకుందాం డెబ్బై ఎనభై సీట్లు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే అప్పుడు చెప్పండి సార్ నేను చేస్తాను ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసి గారికి అయ్యా వాసి గారు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత వారికి రా పూర్తిగా భూస్థాపితం అయిపోయింది పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ ఎప్పుడే పెరిగిందండి మీ వల్ల పెరిగింది గ్రాఫ్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా కళ్యాణ్ గారు జరిగింది జరిగిపోయింది ఇద్దరు ఆఫ్ ఆఫ్ పోటీ చేసుకుందాం ముందు మీరు రుణం తీసుకోండి తర్వాత నా మోడీ అడిగి ఉండాలా వాస గారు అటువంటి మాట కూడా పొందడానికి మీకు అర్హత లేకుండా పోయింది కానీ మీరన్నా అడగా కదా లేనప్పుడు నేను ఏం చేస్తా సార్ ఇరవై ముందు కోసం ఏం చేస్తా సార్ సర్వీస్ నేను అలాగే బీజేపీ వాళ్ళు అడిగారు మిథులు అడిగా వస్తున్నారు అనుకో బీజేపీ నుంచి ఫోన్ మీ ఫోన్ ఫోన్ మీ ఫోను నేను అన్నానండి నాకు మా అబ్బాయికి మంచి పదం ఏమొద్దు మా కుటుంబం కోసం కాదు మీరు నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తాను చెప్పండి నేను పనిచేస్తాను నూట డెబ్బై ఐదు సీట్లకి మంచి హైపు రావాలంటే చెప్పండి నేను చెప్తాను మూడు మూడే మూడు ఒకటి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం అధీనం ఉంచుకుంటామని చెప్పండి రెండు పిచ్చ గోతా ఇవ్వండి మూడు పోలవరం ప్రాజెక్ట్ మేము కేంద్ర టేకప్ చేస్తాం అని చెప్పండి అది కూడా ప్రధానమంత్రి గారు హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మన ఆంధ్ర వచ్చి బహిరంగ సభ పెట్ట చెప్పండి మీకు సర్వీస్ చేస్తాను ఐదు సీట్ కోసం ఆరు సీట్ల కోసం మీరు త్యాగం చేయకండి నన్ను లాక్కండి రోడ్డు మీద అన్నీ పొడి చేయండి నేను చర్య దశకు చేస్తాను నాలుగో శేషం కూడా ఇద్దాం అనుకున్నాను సార్ వద్దులే అని చెప్పి మానేశాను సార్ వద్దులే అవార్డు కోసం సలహాలు చేద్దాం అని చెప్పి స్టీల్ ప్లాంట్ విషయం సార్ ఎవరికి తెలియదు సార్ మీకు కూడా తెలియదు డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యే రాజామీ చేశారు సార్ ప్రజల్లో అందులో మా తండ్రి గారు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే వారు రాజమ చేశారు సార్ ఎంతోమంది ప్రాణత్యాకం చేశారు ఎంతోమంది రైతులు భూములు దానం చేశారు సార్ ఐదు వందలు వెయ్యి ఇచ్చేస్తారు సార్ ఎకరాకి పేద రైతులండి దేనికోసం ఇచ్చారు సార్ మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయ్ బాస్పతి ఇచ్చారు సార్ ఆ రోజుల్లో అమృతరావు గారు దృష్టి చేస్తే సార్ డైలీ రిలే ఫాస్టింగ్లు ఉన్నాయి మా తండ్రిగా కాక కలట్రా మీద ఒకరోజు డెస్టర్ కూర్చోబెట్టారు సార్ ఆ స్టీల్ ప్లాంట్ కోసం అటువంటిది ప్రైవేట్ పనులు చేస్తుంటే బాధ కలిగి ప్రధానమంత్రి గారు వస్తున్న సార్ నేను తప్పడినయ్యా ఆలోచించండి అయ్యా న్యాయం కాదన్నయ్యా సార్ అవి చేయమన్నా సార్ నేను మూడు ప్రజల కోసం చేయమన్నా సార్ మాకో మా కోసం మా కుటుంబం కోసం మూడు చేస్తామని చెప్పేసి ఆన్ పేపర్ ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు ఆంధ్రా వచ్చి మీటింగ్ అనౌన్స్ చేస్తే తప్పనిసరిగా మీరు సర్వీస్ చేస్తారు అది కూడా నూట డెబ్బై పోటీ చేస్తేనండి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమించండి అయ్యా మీ పిలుపు నేను తిరస్కేస్తున్నాను చెప్పుకుంది సార్ చెప్పుకుంది ఒప్పిందినండి రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం వారు నేనేమి నేనేమి సలహా ఇవ్వలేదు సార్ చెప్పు అసలు సినిమా నేను ఈ రోజుకి నా ముఖం చూడలేదు ఆయన సినిమా అన్నట్లు నా ముఖం వారు చూడలేదు ఆ ముఖం నేను చూడలేసేంతవరకు ఎప్పుడు మాట్లాడుకోలేదు సార్ అయ్యా నేను సలహాలు ఇవ్వలేదు సార్ ముఖ్యమంత్రిగా అన్ని సలహా ఇస్తాను సార్ నా తోచిన సలహా ఇస్తాను సార్ ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఏమైనా ఇస్తాను సార్ చెప్తాను సార్ చెప్పి మంచి పరిపాలన అందించడం కోసం అయ్యా రామరాజ్యం స్థాపించడం కోసం ముప్పై సంవత్సరాలు వాళ్ళ సీట్లో ఉండిలాగా ముప్పై సంవత్సరాల పాటు ఈ ముఖ్యమంత్రి సీట్ కోసం ఎవరు చూడకుండా ఉండేలాగా సలహాలు ఇవ్వాలని ఆలోచనతో ఉన్నాను సార్